వానలు ఇన్ని విధాలుగా ఉంటాయని మీకు తెలుసా? వానలు ఎన్ని రకాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా గాంధారి వాన. కంటికి ఎదురుగా ఉన్నది కనిపించనంత జోరుగా కురిసేటటువంటి వాన గాంధారి వాన. రెండోది మాపుసారి వాన. సాయంత్రం కురిసేటటువంటి వానను ఈ విధంగా పిలుస్తాం. మూడవది మీసర వాన. మృగశిర కార్తెలో కురిసేటటువంటి వాన ఇది. నాలుగవది దుబ్బుర వాన, అంటే తుప్పర అంటే తుంపర వానగా అని కూడా చెప్తుంటాం. ఐదవది సానిపి వాన. సానిపి వాన అలుకు చల్లినంత కురిసేటటువంటి వానను ఈ విధంగా చెప్తాం. ఆరవది సూరునీళ్ళ వాన, అంటే ఇంటి చూరు నుండి ధార పడేటటువంటి వానను ఈ విధంగా పిలుస్తాం. ఏడవది బట్ట దడుపు వాన. ఒంటి మీదున్న బట్టలు తడిపేటటువంటి తడిపేంత వానను ఈ విధంగా చెప్తాం. ఎనిమిదవది తెప్పె వాన. ఒక చిన్న మేఘం నుంచి పడేటటువంటి వానను ఈ విధంగా చెప్తాం. తొమ్మిదవది సాలు వాన. ఒక నాగలి సాలుకు సరిపడేటటువంటి వాన ఇది. పదవది ఇరువాలు వాన, అంటే రెండు సాళ్లకు లేదా విత్తనాలకు సరిపడేటటువంటి వానను ఈ విధంగా చెప్తాం. పదకొండవది మడికట్టు వాన. బురద పొలం దున్నేటంత వాన. బురద పొలం దున్నేటంత వానను ఈ విధంగా చెప్తాం. పన్నెండవది ముంతపోత వాన, అంటే ముంతతోటి పోసినంత వానను ఈ విధంగా చెప్తాం. పదమూడవది కుండపోత వాన, అంటే కుండతో కుమ్మరించినంత వాన అని ఈ విధంగా చెప్తాం, కుండపోత వానగా చెప్తాం. పద్నాలుగోది ముసురు వాన. విడవకుండా కురిసేటటువంటి వానను ఈ విధంగా చెప్తాం. పదిహేనవది దరోదరి వాన, అంటే ఎడతెగకుండా కురిసేటటువంటి వానను ఈ విధంగా చెప్తాం. పదహారవది బొయ్య బొయ్య గొట్టే వాన. బొయ్య బొయ్య గొట్టే వాన అంటే హోరుగాలితో కూడి హోరుగాలితో కూడినటువంటి వానగా చెప్తాం. పదిహేడవది రాళ్ల వాన. వడగండ్ల వాననే రాళ్ల వానగా చెప్తాం, వడగండ్ల వాన అంటాం. పద్దెనిమిదవది కప్పదాటు వాన, అంటే అక్కడక్కడ కొంచెం కురిసేటటువంటి వానను ఈ విధంగా చెప్తాం. పంతొమ్మిదవది తప్పడ తప్పడ వానగా చెప్తాం, అంటే టపటపా కొంచెం సేపు కురిసేటటువంటి వాన ఇది. ఇరవయోది దొంగ వాన, అంటే రాత్రంతా కురిసి తెల్లారేసరికి కనిపించినటువంటి వాన ఇది. ఇరవై ఒకటవది కోపులు నిండే వాన, అంటే రోడ్డు పక్కన గుంతలు ఉంటాయి కదా, ఆ గుంతలు నిండే నిండేంత వాన ఈ విధంగా చెప్తాం. ఇరవై రెండవది ఏకధార వానగా చెప్తాం, అంటే ఏకధారగా కురిసేటటువంటి వానను ఏకధార వానగా చెప్తాం. ఇరవై మూడవది మొదటి వాన, అంటే విత్తనాలకు బలమిచ్చేటటువంటి వాన ఇది. ఇరవై నాలుగోది సాలేటి వాన, అంటే భూమి తడిసేంత భారీ వానను ఈ విధంగా చెప్తాం. వానల పేర్లు ఇన్నుంటాయని మీలో ఎంతమందికి తెలుసు? మరి తెలియకుంటే చెప్పండి, తెలిసినా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోను చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.